హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వీడియో చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మన ఛానల్ ద్వారా యూట్యూబ్లో కోళ్ళు అమ్మాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇక టాపిక్లో చూసుకున్నట్లయితే ఒక్క ట్యాబ్లెట్స్తో డీవార్మింగ్ ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. నేనైతే ఆల్రెడీ ట్రై చేశాను, నాకైతే మంచి రిజల్ట్ కనిపించింది. అందుకే ఈ వీడియో ద్వారా మరో నలుగురికి చేరాలని ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా పరగడుపున వాటికి ఎటువంటి మేతలు ఇవ్వకుండా మనం వేసే ఎన్ని కోళ్ళు అయితే ఉన్నాయో వాటిని బట్టి కొన్ని వాటర్ని గోరువెచ్చగా వేడి చేసుకొని తరువాత 5 ml సిరంజిని తీసుకొని వాటికి ఒక్కొక్క దానికి 3 లేదా 4 సార్లు వాటర్ తాపించాలి. ఆ తర్వాత వాటికి కేజీన్నర కోడి లోపు అయితే ఒక్క ట్యాబ్లెట్ వేయాలి. కేజీన్నర పైబడి ఉంటే 2 ట్యాబ్లెట్స్ వేసుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి సిరంజితో మళ్ళీ ఒకసారి వాటర్ తాపించాలి. అంతే, 30 మినిట్స్ తర్వాత రిజల్ట్ ఏంటో మీకే తెలుస్తుంది. మీకు ఒకవేళ ఒక్క ట్యాబ్లెట్లు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. నేను ఆర్డర్ చేసిన నెంబర్ మీకు కామెంట్ రూపంలో తెలియజేస్తా. Thank you.